గాలి వత్తలేదు, గాలి రాకుండా నువ్వు లేకపోతుంది.
కూలర్ పెట్టుకునే పోయారు.
ఆ వదిన కూలర్ తీసుకురా, చల్లగా గాలి వస్తుంది నువ్వులకు.
నువ్వు లేకుంటే
వదినే
మీ పెద్దమ్మ ఏ స్పెషల్ పెట్టిందే నీకు?
పెద్ద మేడొచ్చింది.
అయ్యా రాగే చాలు, నాకు మొత్తం ఇది అయిపోతుంది.
నాకు వేసుకొని ఏం
గట్టి కాదా?
ఓ క్యూటీ,
మునిగింది? నేను చూడు, నాకు ఎలా తెలియదు, అందులో వాడేసిపోయింది వాడు.
ఓ బేబీ, ఏం తింటున్నావే? ఏం తింటున్నావు? నీళ్ళు ఎండాకాలం కదా, ఇప్పుడు నీళ్ళన్నీ వాటర్ అంతా వేస్ట్ చేసుకుంటారు వీళ్ళు. వాటర్ అన్నీ వేస్ట్ అవుతున్నాయి తెలుసా. మా వాళ్ళకు నీళ్ళు మోసులుంటే మంచిగా ఉంటుండే, కానీ
ఎలా వచ్చింది కట్టు నీళ్ళు.
ఎండాకాలం బోర్ తక్కువ పోతుంది ఫ్రెండ్స్, నీళ్ళు దా బాగా తక్కువ ఉంటాయి నీళ్ళు. గింతానం ఎండ కొడుతుంది, ఎటు పోతున్నావు ఆయి? గింతానం ఎండ కొడుతుంది, ఎండలా తిరుగుతున్నావు అటు ఇటు. చూడు ఫ్రెండ్స్ ఎంత ఎండ కొడుతుందంటే. చూడు ఫ్రెండ్స్, ఇప్పుడు ఉపాధి పనికి వచ్చినట్టు పుల్సరి వద్ద దొరికింది, దాన్ని మొత్తం నరికేసి వస్తుండే మా బాబు.
పులుసరు వదనా ఫోను అది ఓన్లే కాదు.
మీది ఏ ఊరే పెద్దనా?
మాది.
కప్పలకుంటా
మా దాంట్లో చూసిరా ఫ్రెండ్స్, మా బాపు అటుకే ఈ జంగల్ కోయొచ్చండి.
డైలాగ్ కటి.
అలా ఏమో పుల్చరు కొట్టిండట మరి.
అవును, జంగల్ పోయి తుంటలు గుంజుతున్నాను లేకపోతే.